వేగంగా డ్రైవ్ చేస్తున్నారా? ఈ వీడియో చూడండి. స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అనే మాటను చాలామంది పట్టించుకోరు. ఆ థ్రిల్ ట్రాజెడీగా మారడానికి ఒక సెకను చాలు. అలాంటి ఒక ప్రమాదమే రాజస్థాన్ బికనేర్లో జరిగింది. ఓ ట్రాక్టర్ను ఓవర్టేక్ చేయాలని వేగంగా వెళ్లిన కారు అదుపు తప్పి పల్టీలు కొట్టింది. ప్రమాదానికి సంబంధించిన వీడియోలో వైరల్ అవుతోంది. స్పీడ్ లిమిట్లో ఉంటే కారు కంట్రోల్లో ఉంటుంది. వేగం హద్దు దాటితే ప్రాణం ప్రమాదంలో పడుతుందని మర్చిపోకండి.